ఎండిపోయిన జామ ఆకులు వేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం ఎండిపోయిన జామ ఆకులు కుండి ఖాళీ చేసుకున్నాం కదా, కొద్దిగా మట్టి దీందే వెయ్యాలి. కొంచెం ఇలా వేసుకున్నాం. వేసుకున్న తర్వాత వేసేద్దాం మట్టి. కొంచెం మట్టి వేసుకొని అడుగున ఇది తవ్వాలి కొంచెం, ఇది తవ్వుకుందాం. కొంచెం తవ్వుకొని ఇట్లాగా మట్టి వేద్దాం. బాగా వేసుకుంటే సరిపోతుంది. సరే ఎట్లుందో మస్తు మట్టి అంతా తీసి వేసుకుందాం. నింపుకుందాం ఫ్రెండ్స్. మంచి మంచిగా నింపేసుకుంటే కొంచెం ఇదిగో ఈ రూట్స్ కున్నదంతా కూడా ఎట్లా దులిపేసుకుందాం ఫ్రెండ్స్. దులిపేసుకొని నింపేసుకుందాం. మనం ఇలా వేసుకోవటం వల్ల ఏమవుతుందంటే కుండీ వెయిట్ ఉండదు, వెయిట్ ఎక్కువ ఉండదు. తర్వాత మంచిగా ఇది కూడా అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మీదన కొంచెం ఇది వేసుకుందాం, నార్మల్ మట్టి కొంచెం. ఇది ఎప్పటి నుండో ఉన్న మా కంపోస్ట్ లాంటిది అనమాట. అది ఎప్పటి నుండో అన్నీ కలిపి తయారు చేసింది కొంచెం కంపోస్ట్ లాంటిది వేసాను. తర్వాత ఇప్పుడు ఇందులో కూడా కొంచెం మట్టి వేసేద్దాం.
నింపుకున్నాను ఫ్రెండ్స్ మొత్తం అంతానా. ఈ కుండీ అయితే నింపేసుకున్నాం ఫ్రెండ్స్. ఇక చిన్న కుండీ, ఇందులో చామంతి మొక్క ఉంది కదా, దీనిలో కొంచెం మట్టి తక్కువగా ఉంది, దీనికి కూడా కొంచెం మట్టి వేసుకుందాం. మట్టి వేసుకుంటే కొంచెం క్లీన్గా ఉంటుంది అనమాట. మట్టి ఫిలప్ చేసుకున్నాం ఇలాగా. చుట్టూ కొంచెం మట్టి వేసుకుంటే మొక్కకు మంచిగా ఇది అవుతుంది. వేసేసి ఇట్లా వేసుకున్నాం. వేసుకున్న తర్వాత ఫ్రెండ్స్ ఇదిగోటి వాటర్ పోసుకుందాం. ఇప్పుడు దీనికి కొంచెం మట్టి ఇచ్చుకున్నాం కదా, వాటర్ దీంట్లోని సీడ్స్ పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఈ ఇయర్ చాలా లేట్ అయిపోయింది, అయితే ధనియాల సీడ్స్ వేద్దాం, కొత్తిమీర సీడ్స్ వేద్దాం. ఇలా వస్తే చూద్దాం. కొత్తిమీర విత్తనాలు చల్లుకున్నాను ఫ్రెండ్స్. ఇవి వేరేగా దొరుకుతాయి అన్నమాట కొత్తిమీర సీడ్స్. కొరియాండర్ సీడ్స్ వేసుకున్నాం లైట్గా సైడ్లోని. ఇక పాలకూర సీడ్స్ కూడా లైట్గా వేసుకుందాం ఫ్రెండ్స్. ఇందులోనే ఒక పక్కకి చూద్దాం ఎలా వస్తాయో అవన్నీ కలిపి వాటర్ పోసుకున్నప్పుడు. సరే ఇదిగో ఇప్పుడు వాటర్ పోసుకుంటున్నాను వస్తూ. చూడండి వాటర్ వేస్తున్నాం ఇలాగన సూపర్గా ఉంది కదా. ఇందులో కూడా కొంచెం ధనియాలు వేసుకుందాం ఫ్రెండ్స్. ఈ కుండీ కూడా కొంచెం ఖాళీగా ఉంది, అయితే ఇది విరిగిపోయింది అనమాట మంచిగా. ఇందులో కూడా ధనియాలు వేసుకుందాం. సీడ్స్ కొరియాండర్ సీడ్స్ వేసాం, ఎట్లా వస్తుంది చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే వీటికి ఒకటి వాటర్ వేసేసుకుందాం. సీడ్స్ వేసాం కదా లైట్గా వాటర్ వేసుకుంటే లైట్గా వేసేస్తాం అనుకోండి.
ఓకేనా? ఈ కుండికి కూడా కొంచెం మట్టి వేసుకుందాం ఫ్రెండ్స్. చామంతి మొక్క ఉంది ఇందులో, కొంచెం ఎల్తుగా ఉందిగా, మట్టి వేసుకుంటే కొంచెం మంచిగా వస్తుంది చామంతి మొక్కలు. వేసుకుందాం, కొంచెం నింపుకుందాం మట్టి. ఎల్లో చామంతి అయితే ఇట్లా విరుచుకుంది ఫ్రెండ్స్. ఇట్లుంది ఎల్లో చామంతి, మంచిగుందా?